చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదని అంటాడు. అసలు చిరకాలము మందిరంలో నివాసం చేయటానికి ఆయనకి ఎలాగ అవకాశం దొరికింది? గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు అప్పుడంత అవకాశం కూడా లేదు. కానీ దావీదు దిన దినదినము కూడా ఎందులో దేవునిలో ఆనందించాడు, దేవుని సన్నిధిలో ఆనందించాడు, దేవుని వాక్యాన్ని విడువక ధ్యానించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని మీద దృష్టి నిలిపితే, దేవుని వాగ్దానం మీద దృష్టి నిలిపితే, దేవుని చిత్తం మీద దృష్టి నిలిపితే మనకు కలిగిన బాధలు కానీ, శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ, ఏ కష్టమైనా కూడా అది కష్టం అనిపించదు. దేవుని మీద నుంచి దృష్టి తొలగిపోయి ఎప్పుడైతే లోకం మీద, లోకంలో ఉన్న మనుషుల మీద మన దృష్టి పడుతుందో ఖచ్చితంగా మనం అప్పుడు ఏమనుకుంటామంటే, దేవుడు నన్ను ప్రేమించట్లేదేమో, లేకపోతే వాళ్ళెందుకు బాగున్నారు, నేను ఎందుకు ఇలాగున్నాను అని అనుకుని మనం ఏం చేస్తామంటే మనం నిరాశ పడితే పడే వాళ్ళుగా ఉంటాం. అదే కనుక ఆయన వైపు చూస్తే, ఆయన వైపు చూస్తే ఆయనలో నుండి బాధ చిన్నదిగా కనపడుతుంది, ఆయనలో నుండి శ్రమ చిన్నదిగా కనపడుతుంది, ఆయనలో నుండి లేమి చిన్నదిగా కనపడుతుంది. ఏమున్నా ఏమి లేకపోయినా నా ప్రభువు నాకున్నాడు అంతే చాలు అని చెప్పి ఆయనలో ఆనందించే మనస్సు కలుగుతుంది.